నమస్తే, welcome to VSR breaking news. ఏదైతే నిన్న ఈ ఫార్ములా రేస్ కేసు గురించి సంబంధించి గవర్నర్ అయితే విచారణకు ఆమోదం తెలపడం జరిగింది. దాని గురించి మనతోటి మాట్లాడడానికి గ్రంథాలయ చైర్మన్ డాక్టర్ Riyaz గారు మనతోటి ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం. సార్, ఏదైతే నిన్న గవర్నర్ గారు ఈ ఫార్ములా రేస్ కేసు గురించి సంబంధించి విచారణకు ఇది చేయడం జరిగింది. సో ఖచ్చితంగా ఈ కేసుకు సంబంధించి KTR అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారా?
ఎగిరెగిరి పడిన కోడే ఎల్లలకల పడ్డట్టుంది KTR పరిస్థితి. KTR ఈరోజు ఆయనే ప్రకటించుకున్నాడు, ఈ ఫార్ములా రేస్కి దాని ఏర్పాట్లకు నేనే కర్తను, నేనే క్రియను, నేనే కర్మను అని చెప్పుకున్నాడు. కాబట్టి ఈ ఫార్ములా రేస్ ఇష్యూలో క్లియర్గా క్విడ్ ప్రో జరిగింది. అంటే ప్రభుత్వం ఆ నిర్మాణం ఒక కంపెనీకి ఇచ్చింది, ఆ కంపెనీ కమిషన్ని బీఆర్ఎస్ పార్టీకి ఇచ్చింది. ఇవన్నీ సాక్ష్యాలు కనబడతా ఉన్నాయి మనకి. ఈ సాక్ష్యాలు కనపడిన తర్వాత ఆ సాక్ష్యాల నుంచి తప్పించుకునే పరిస్థితి KTRకు లేదు. ఈరోజు వారు శాసనసభ్యుడిగా సిరిసిల్ల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి వారిని అరెస్ట్ చేయాలంటే గవర్నర్ విచారణకు సంబంధించిన విషయాల్లో అసెంబ్లీ సెషన్లో లేదు కాబట్టి గవర్నర్ వారి విచారణకు సంబంధించిన ఇష్యూలో వారు పూర్తిగా క్లియర్ సర్టిఫికేట్ ఇవ్వాలి, వారు ఇచ్చారు. మేమేమంటున్నాం అంటే KTR గారు ఏమంటున్నారంటే గవర్నమెంట్ నా మీద కక్ష సాధింపు ధోరణితో ఉన్నది, నా మీద కక్షను వెళ్ళగక్కే క్రమంలో మాత్రమే ఇవన్నీ చేస్తుంటున్నారు. మేమేమంటున్నాం, నువ్వు చేసిన తప్పు, ఆ తప్పు నువ్వే ఒప్పుకున్నావు, మీడియా సాక్షిగా ప్రెస్ మీట్ పెట్టి ఒప్పుకున్నావు. నువ్వు చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం జరగాలి కదా, నువ్వు చేసిన తప్పుకు శిక్ష పడాలి కదా. నువ్వు తప్పు చేశావు, శిక్షించడానికి సంబంధించిన న్యాయ విచారణ జరుగుతుందంటే ఈరోజు ప్రభుత్వం నీ మీద కక్ష సాధింపు అంటున్నావు. అంటే KTR గారు ఈరోజు పాపం ఎటైపోయిందంటే పరిస్థితి, తప్పు ఒప్పుకున్న తర్వాత శిక్ష అనుభవించడానికి భయపడుతున్నాడు. తప్పు చేశాడు, తప్పును ఒప్పుకున్నాడు ఓపెన్గా, శిక్షిస్తారని మాత్రం భయపడతా ఉన్నాడు. అందుకోసం భారత రాజ్యాంగం చాలా క్లియర్గా ఏం చెప్తా ఉందంటే తప్పు చేసే వారికి శిక్షను మనకు న్యాయస్థానం ఇవ్వడానికి పూర్తి స్వేచ్ఛనిచ్చాం. కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ పై న్యాయ విచారణ ఏదైతుందో అది రుజువు అవుతుంది. ఆ రుజువు ప్రకారం కోర్టు ఏ శిక్ష వేస్తే ఆ శిక్షను అమలు చేసే యంత్రాంగానే ప్రభుత్వం ఉండిపోతుంది.
ఏదైతే KTR ఏ ఫార్ములా రేస్కి సంబంధించి ఇచ్చిన గ్రీన్ కో కంపెనీ ఏదైతే ఉందో, గ్రీన్ కో కంపెనీ ఒప్పుకున్నది మేము తీసుకున్నామని చెప్పేసి 55 కోట్ల రూపాయలు KTR ఇచ్చిండు, మేము తీసుకున్నామని చెప్పేసి దాన్ని తిరిగి వసూలు చేసుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమైంది? అటు సైడ్ తీసుకున్న కంపెనీ ఒప్పుకుంటుంది కానీ తిరిగి వసూలు చేసుకోవడానికి కాంగ్రెస్ దగ్గర దమ్ము లేదా అన్నట్టుగా KTR గారు వ్యాఖ్యలు చేశారు.
ఇప్పుడు ఒక విషయం మీతో మాట్లాడుతున్నాను. ఏం హైదరాబాద్ కొత్తగా కిరీటం పెట్టేది ఉంది KTR గారు. హైదరాబాద్ 1591 సంవత్సరంలో 1590లో 91లో చార్మినార్, 90లో హైదరాబాద్ ఒక హిస్టారికల్ సిటీ. ఇది దశాబ్దాల తరబడి, శతాబ్దాల తరబడి ఈ సిటీకి ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది.
ఈ సిటీ నిర్మాణం జరిగినప్పుడే ప్రపంచంలో 40 విశ్వనగరాల్లో ఒక నగరంగా ఉంది. ఈయన ఏదో కొత్తగా ఈ ఫార్ములా రేస్ పట్టుకొచ్చి ఏదో కొత్తగా బ్రాండ్ ఇమేజ్ తీసుకొచ్చినట్టుగా ఆ brand image Congress party continue చేయాలని, ఆ కంటిన్యూ చేయకుండా కాంగ్రెస్ పార్టీ ఏదో హైదరాబాద్కు డ్యామేజ్ చేసినట్టుగా మాట్లాడుతున్నాడు. హైదరాబాద్ ప్రజలకు కావాల్సింది ఈరోజు పరిశుద్ధమైన నీరు కావాలి, చక్కగా ప్రవహించే నీటి కాలువలు ఇక్కడ ప్రవహించకుండా పోవాలి, హైదరాబాద్ యువతకు ఉపాధి కావాలి, హైదరాబాద్ వాళ్ళకు హీరోస్తో ఇమ్మీడియట్గా ఒరిగేది కూడా ఏమీ లేదు. ఎస్, నువ్వు బ్రాండ్ ఇమేజ్ కోసం నువ్వు ప్రయత్నం చేస్తే దానిలో క్విడ్ప్రో ఎందుకు? కంపెనీ చెప్పింది కదా, ఇప్పుడు మీరే అని చెప్పారు కదా, మాకు మీరు అవకాశం ఇస్తే మేము మీకు అవకాశం ఇస్తామని చెప్పారు. కాబట్టి డబ్బులు ఈ రేస్ ఫార్ములాకు సంబంధించిన మొత్తం ఏర్పాట్లు ఆ కంపెనీకి ఇచ్చారు, ఫలితంగా కమిషన్ పార్టీకి ఇచ్చారు. అది పార్టీకి కంపెనీకి మధ్య కుడిపో కదా, తప్పు చాలా క్లియర్గా జరిగినట్టు కనబడతా ఉన్నది. ఇప్పుడు మేమేమంటున్నాం అంటే నాకు టీఆర్ఎస్ మీద కానీ బీఆర్ఎస్ మీద కానీ వాళ్ళ మీద కక్ష సాధించే ధోరణి మేము ఎప్పుడు తీసుకోం. ఒకవేళ మాకు అదే కనుక మా ఎజెండా అయితే మేము అధికారంలోకి వచ్చిన 24 గంటల్లోనే కేసీఆర్ గారు, KTR గారు, హరీష్ రావు గారు, కవితారావు గారు, ఇంకెవరు రావు గారు అందరూ జైల్లో ఉండేవాళ్ళు. వాళ్ళు ఎవరు జైలు లేరు కదా, బయట ఉన్నారు. మన ఎలక్షన్లో కూడా జూబ్లీ నుంచి పోటీ చేశారు, రెండో స్థానంలో వచ్చారు. కక్ష సాధింపు అనేది కాంగ్రెస్ పార్టీ పాలసీ కాదు. మేము గాంధీయన్ పాలిటిక్స్ను పాటించే వాళ్ళం, అట్లాగే మేము నెహ్రూయన్ పాలిటిక్స్ను గౌరవించే వాళ్ళం. మా ఉద్దేశంలో తప్పు జరిగినప్పుడు శిక్షించడం రాజ్యాంగం యొక్క విధి, చట్టం యొక్క బాధ్యత. కాబట్టి మా విధి మా బాధ్యతలో భాగంగానే KTR ఈరోజు నెకెడ్గా నగ్నంగా బయటకు వచ్చారు తప్పు చేసినట్టుగా. కాబట్టి న్యాయస్థానాలు విధించే ఏ శిక్ష అయినా చట్టపరంగా ప్రభుత్వంలో మేము ఉన్నాం కూడా అమలు చేస్తాం. కాబట్టి కక్ష సాధింపు చేయడం, ప్రభుత్వం ఏదో ఆయన మీద రివెంజ్ తీసుకోవడం అనేది రైట్ కాదు. మన ఆల్రెడీ జూబ్లీహిల్స్ ప్రజలు నెత్తి మీదకెళ్ళి రెండు చెంపలు కూడా వాయించి పెట్టారు కదా, కొంచెం ఆల్రెడీ అసెంబ్లీలో ప్రజలు వాళ్ళని శిక్షించారు. జూబ్లీహిల్స్లో ఆ శిక్ష కంటిన్యూ అయ్యే అవకాశం కనిపిస్తూ ఉన్నది. మరి కొత్తగా మేము ఏదో KTR మీద శిక్షించడము, KTR మేము చేయడం తప్పు చేశాడు కాబట్టి ఫలితం అనుభవించడం చెప్తున్నాం మేము.
ఏదైతే ఒకవేళ ఈ కేసుకు సంబంధించి KTR అరెస్ట్ అయితే 26వ తారీఖు స్థానిక ఎలక్షన్ల నోటిఫికేషన్ రాబోతా ఉంది. ఆ స్థానిక ఎలక్షన్ల మీద ఏమైనా ఎఫెక్ట్ పడే అవకాశం కనబడుతుందా?
నేను క్లియర్ చెప్తున్నాను, KTR అరెస్ట్ అయితే భూమి బద్దలయ్యేది లేదు, ఆకాశం చిల్లు పడేది లేదు, ఏమీ జరగదు. KTR మొన్న వీరోచితమైన పోరాటం చేసినట్టుగా ఆ పార్టీలు చెప్పుకుంటున్నాయి. జూబ్లీ హిల్స్లో ఇప్పటివరకు జూబ్లీ హిల్స్ అనే కాన్స్టిట్యున్సీ ఏర్పడి దగ్గర నుంచి అంత మెజార్టీ తోటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎప్పుడు గెలవలేదు, గెలిచాడు కదా మొన్న. ఒకసారి KTR ఏదో ఈరోజు టక్కన బయటకు వస్తే మొత్తం భూమి అంతా బద్దలైపోతూ ఆ రాజకీయాలను ఆగమాగం అయిపోతున్నా ఏం లేదు. Nothing is going to happen. KTR arrest అయినా అరెస్ట్ కాకుండా స్థానిక సంస్థ ఎన్నికలన్నీ కూడా గెలిచే పార్టీ కాంగ్రెస్ పార్టీ. బహుశా వాళ్ళు దాన్ని వాడుకునే ప్రయత్నం చేస్తారు బీఆర్ఎస్ రాజకీయ పార్టీగా. దాన్ని ప్రజలు గుర్తించారు. ఎందుకంటే ప్రజలు మేము ఎక్కడ పోయినా కూడా మమ్మల్ని అడుగుతుంటారు, ఇంకా కేసీఆర్ అరెస్ట్ చేయట్లేదు, ఇంకా KTR అరెస్ట్ చేయట్లేదు, ఏమైంది అని మమ్మల్ని అడుగుతున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పవర్లోకి వస్తే వీళ్ళు ఎప్పుడు అరెస్ట్ చేస్తారని అనేది చూడడం ప్రజలు చూస్తున్నారు. ప్రజల కోరిక కూడా వీళ్ళు మొత్తం 10 ఏళ్ళు మొత్తం రాష్ట్రాన్ని అంతా దోచుకున్నారు కాబట్టి వీళ్ళని జైల్లో చూడాలనేది ప్రజల కోరిక. ఆ కోరిక త్వరలో నెరవేరబడుతుంది. KTR అరెస్ట్ వల్ల భూకంపాలు వచ్చేది లేదు, రాజకీయ ప్రకంపనలు ఏర్పడేది కూడా లేదు.
ఏదైతే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆయన గెలిచినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అసెంబ్లీకి ఒకసారి రావడమే జరిగింది. పోనీ ఈ KTR గారి అరెస్ట్ తోటైనా సరే బయటకు వచ్చే అవకాశం ఉందా ఫామ్ హౌస్ నుంచి?
ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు పదే పదే చెప్తున్నారు, పెద్ద ఆయన ఆ ఫామ్ హౌస్లో చెద్దరు కప్పుకొని ఎందుకు పండుకుంటావు, కాసేపు వచ్చి అసెంబ్లీకి రారాదు, మేము సలహాలు సూచనలు ఉంటే మేము తీసుకుంటామని చెప్పారు. మొన్న కూడా రీసెంట్గా కేసీఆర్ మీద మాట్లాడమని విలేకరులు అడిగినప్పుడు నిరాకరించాడు ఆయన. ఇంకా రాజకీయాలు, ప్రత్యక్ష రాజకీయాల్లో బలంగా లేనప్పుడు వారి గురించి మాట్లాడడం అనేది సమయం వృధా అన్నారు. కాబట్టి కేసీఆర్కి నిజంగా తన పెద్దరికాన్ని కాపాడుకోవాలనుకుంటే అసెంబ్లీకి వచ్చి మా ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇస్తే మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. లేదా ప్రజా పోరాటాల ద్వారా మేము ఏదైనా మా దగ్గర ఏదైనా మంచో చెడో ఉంటే మాట్లాడితే వాటిని స్వీకరించేది కూడా మేము సిద్ధంగా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు కూడా అదే విషయం చెప్పారు. కానీ అవన్నీ చెప్పకుండా, అవన్నిటి గురించి మాట్లాడకుండా కేసీఆర్ గారు మౌనంగా ఉండడం అంటే గజ్వేల్ ప్రజలకు ద్రోహం చేస్తున్నట్టుగా. నువ్వు ఏ ప్రజల ఓట్లతోటి ఈరోజు శాసనసభ పక్ష నాయకుడిగా బీఆర్ఎస్ వైపు నుంచి ఎన్నుకోబడ్డావో, ఏ ప్రజల ఓట్లతోటి ఈరోజు నువ్వు సర్వ సుఖాలను అనుభవిస్తా ఉన్నావో ఆ ప్రజలకు ప్రాతినిధ్యం వహించే నైతిక బాధ్యత నీకు లేదా? కాబట్టి కేసీఆర్ తన నైతికతను కోల్పోయినారు, కేసీఆర్ తన రాజకీయ బాధ్యతను కోల్పోయినారు, కేసీఆర్ వారు ప్రజా విశ్వాసాన్ని కోల్పోయినారు. కాబట్టి ప్రతిపక్ష నాయకుడిగా ఉండడం కూడా అసమంజసం, ప్రజాస్వామ్య విలువలకు వ్యతిరేకమని కాంగ్రెస్ పార్టీగా మేము భావిస్తా ఉన్నాం.
Subscribe us and press the bell icon for more interesting updates.